హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ కూడా ఈ కార్తీక మాసం చివరి సోమవారం రోజున పూజ అయితే చాలా బాగా చేసుకొని ఉంటారు కదండి, తెలుస్తుంది. వీడియోస్ అయితే చూస్తున్నాను అందరివి కూడా. నేను కూడా ఈ చివరి సోమవారం రోజున సాయంత్రం వేళ ఇంట్లోని నారికేర దీపం పెట్టుకొని పూజ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నానండి. చూడండి ఒక్కసారి, మనం హడావిడిగా అన్నీ చేయాల్సిన పని లేదండి. మనసు ప్రశాంతంగా పెట్టుకొని భక్తిగా చేసుకున్నామంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మిగులుతుందన్నమాట. నేనైతే మా పూజ గది దగ్గర కింద పక్కన ఇలా వేసుకుంటున్నానండి. చందనముని కరగబెట్టేసుకొని లిక్విడ్ లాగా పెట్టుకొని ఇలా శివలింగంని ప్రతిబింబం అనేది నాకు తోచిన విధంగా నేను ఇలా గీసుకుంటున్నాను చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఇలా నా మనసుకు తోచినట్లు శివలింగంనైతే ఇలా పెట్టుకుంటున్నాను పూజ కోసం అని చెప్పి. ఏ పండగ వస్తే ఆ దేవుణ్ణి తీసుకొచ్చుకొని పెట్టుకుంటే మనకి పూజ గది మొత్తం కూడా ఈ దేవతల విగ్రహాలు పటాలతో నిండిపోతుందండి. మనం పూజ చేసుకోవాలంటే విసుగ్గా చేసుకోకూడదు ఎప్పుడు, కానీ మనస్ఫూర్తిగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా చేసుకున్నామంటే చాలా సంతోషంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి, నేనైతే ఇలా చందనంతో వేసుకున్నాను. తర్వాత నామకొమ్ము తీసుకొని కొద్దిగా అరిచేతిలో నీళ్లు వేసుకొని నామకొమ్ముతో ఇలా సాదుకుంటున్నాను చూడండి. కొంచెం గట్టిగా వచ్చే వాళ్ళకి ఇలా చేసుకోవాలి. స్వామివారికి అడ్డనామములు గీసుకోవటానికి ఇలా రుద్దుకుంటున్నాను చూడండి. చిక్కగా వచ్చేవారికి ఇలా అనుకోవాలి. నామకొమ్ముతో వేసుకుంటున్నానండి. విభూతితో అయినా కూడా వేసుకోవచ్చు, అది మీ అభిప్రాయం అండి. నేనైతే ఇలా నాంకొమ్ము తీసుకొని ఇలా అరిచేతిలో కొద్దిగా నీళ్ళు వేసి రుద్దుకొని స్వామివారికి అడ్డనామాలు గీసుకుంటున్నాను చూడండి. చెమ్మ మీద మీకు సరిగా తెలియటం లేదు, చెమ్మ ఆరిపోయే కొద్దీ మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట స్వామివారివి నామములు. ఇలా 3 నామములు గీసుకొని మధ్యలో తర్వాత కుంకుమతో బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను. మనసైతే ప్రశాంతంగా ఉంటుందండి. పూజ చేసేంతసేపు ఓం నమ శివాయ అనుకుంటూ చేసుకోవాలి. నేనైతే అలానే చేస్తానన్నమాట. చూడండి, కుంకుమతో బొట్టు పెట్టేసుకుంటున్నాను సెంటర్లో. ఎలా ఉన్నాడు మా శివయ్య? ముందుగా ఇలా శివలింగంని పెట్టేసుకొని తర్వాత ఒక పీట తీసుకొని బాగా శుభ్రపరచుకోవాలండి. మేమైతే ఈ పీట ఎప్పుడైనా పూజలకే వాడతాము, చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నాము. నీట్గా క్లీన్ చేసుకొని ఈ పీటకి 4 వైపులా కూడా పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ముందుగా పసుపుతో బొట్లు పెట్టేసుకొని తర్వాత కుంకుమతో పెట్టుకుంటున్నాను. అలాగే మధ్యలో కూడా పసుపు కుంకుమ పెట్టుకోవాలి.
ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. ఎప్పుడు పూజ ఎప్పుడు మాత్రం ఈ పీటని వాడుకుంటాము. అలాగే ఒక క్లాత్, ఏ కలర్ అయినా పర్లేదండి, ఒక క్లాత్ తీసుకొని పీట మీద కప్పుకోవాలి. చూడండి, నేనైతే ఇలా నీట్గా మడుచుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏదైనా చార్ట్ వైట్ కలర్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకోవాలండి. చిన్నదిగా ఒకటి తీసుకొని దానికి 5 పక్కల బొట్లు అనేది పెట్టుకోవాలి. పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఇత్తడి ప్లేట్ తీసుకున్నాను. నేను ప్రతి పూజలో కూడా వాడుతూ ఉంటాను, మీరు చూసే ఉంటారు. అలాగే ఇప్పుడు కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను. అలాగే చందనముని బాగా కరగబెట్టేసుకొని స్వస్తిక్ గుర్తు వేసుకోవాలండి. ఈ ప్లేట్ మధ్యలో స్వస్తిక్ గుర్తు పెట్టుకోవాలి. చూడండి, స్వస్తిక్ గుర్తు కూడా ఎలా అంటే అలా పెట్టకూడదండి, ఒక పద్ధతి ప్రకారం పెట్టుకుంటూ రావాలి. ఒకసారి పైన ఒకసారి కింద అలా పెట్టకూడదు. పైన స్టార్ట్ చేసామంటే చుట్టూ వచ్చేలా పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ నేను పెడుతున్నాను చూడండి, ఇలా రావాలి. అంతేకాని ఒకసారి పైన గిరకేసి ఇంకొకసారి కింద మళ్ళొకసారి సైడ్లో అట్లా పెట్టకూడదు అనమాట. స్వస్తికి ఎప్పుడు కానీ ఒక పద్ధతిగా పెట్టుకోవాలండి. అలాగే కుంకుమ బొట్లు కూడా 4 వైపులా పెట్టుకుంటూ వస్తున్నాను చూడండి. అట్లే మధ్యలో కూడా బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పీట మీద ఈ ప్లేట్ పెట్టేసుకుందాం. ఈ విధంగా మధ్యలో అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పీటకి మధ్యలో కల్లా ఇలా ప్లేట్ పెట్టుకోవాలండి. తర్వాత బియ్యం తీసుకొని 5 పిడుకుల వరకు బియ్యం పెట్టుకోవచ్చు, 3 పిడుకులైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ప్లేట్ పెట్టుకొని అటు ఇటు దీపాలు అయితే అమర్చుకుంటున్నాను. ఎప్పుడు పెట్టే దీపాలన్నీ కూడా పైన పూజ గది దగ్గర పెట్టేసుకున్నాను. ఇవి ఏదైనా స్పెషల్ ఉన్నప్పుడు మాత్రం కింద పెడతానన్నమాట. చూడండి, అలాగే ఏకహారతి తీసుకొని 2 దీపాలను కూడా వెలిగించుకుంటున్నాను. ఈ విధంగా ఏకహారతితో వెలిగించుకున్నామంటే చాలా మంచిది. ఇలా 2 దీపాలను కూడా వెలిగించుకున్నానండి. అలాగే దీపాలకు పువ్వులతో కూడా డెకరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 3 పిడుకులు కానీ 5 పిడుకులు కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 వేస్తున్నానండి. దోశలతో అయితే ఒక్క దోశలు బియ్యం అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ పిడికిడితో 3 సార్లు వేస్తున్నాను చూడండి. మీరు పెద్ద ప్లేట్ తీసుకున్నట్టయితే కానీ 5 పిడికిలు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మనము పీట దగ్గర చేయాల్సిందంతా చేసాం కదండి. ఇప్పుడు కొబ్బరికాయ తీసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు కొద్దిగా పసుపు వేసుకొని ఇలా కొబ్బరికాయ మొత్తం ఆ పసుపు నీళ్ళలో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం తడవాలండి కొబ్బరికాయ. అంతా తడిచాక దీన్ని పగలగొట్టి రెండు ఒప్పులుగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకైతే కొంచెం క్రాస్గా వచ్చింది. చూడండి, ఒకటేమో పెద్దదిగా వచ్చింది, ఒకటేమో చిన్నదిగా వచ్చింది. కానీ పై ఒప్పులోనే పెట్టుకోవాలి కాబట్టి నేను పై పార్ట్ తీసుకున్నాను. ఇదిగో చూసారా, ఇప్పుడు దీనికి 5 పక్కల గంధంతో బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా 5 పక్కల పెట్టుకొని అలాగే కుంకుమతో కూడా బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మనం ఇందాక ప్లేట్లో అయితే బియ్యం వేసుకున్నాం కదండి, ఆ బియ్యం మధ్యలోకి ఈ కొబ్బరి చిప్పని పెట్టుకోవాలి. చక్కగా నిలుస్తుందండి, భయపడాల్సిన పని లేదు, చక్కగా ఉంటుంది. ఇలా పెట్టుకున్నాక నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె వేస్తున్నాను. అలాగే ఒత్తులు కూడా 6 ఒత్తులు తీసుకొని 3 ఒత్తులుగా దీపం పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, 2 ఒత్తులు తీసుకొని ఒకటిగా పేడుకొని 3 దీపాలు వచ్చేట్టుగా పెట్టుకోవాలి. ఒకటి తూర్పుకి, ఒకటి ఉత్తరంకు, ఒకటి దక్షిణంకి, 3 వైపులా 3 ఒత్తులు పెట్టుకోవాలండి. ఇలా పేడి పెట్టుకున్నామంటే కరెక్ట్గా నిలుస్తుంది ఒత్తు మనకి. ఈ విధంగా నారికేళ్ళ దీపం అనేది పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఇంట్లో కలహాలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ తీరుతాయి. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ కూడా పోతాయండి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఇంట్లో అంతా పాజిటివ్గా ఉంటుంది. ఏదైనా ఒక కోరిక కోరుకొని మనసులో తలుచుకుంటూ ఇలా పూజ చేసుకున్నామంటే కానీ అంత మంచిగా ఉంటుంది. ఇలా ఒత్తులన్నీ వేసుకున్నాక పూలతో అయితే దీపాన్ని డెకరేట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చామంతి పువ్వులు అలాగే రోజా పువ్వులతో ఇలా చేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకున్నాక ఏకహారతి తీసుకొని ఏకహారతితో ఈ ఒత్తులు వెలిగించుకోవాలండి. అగ్గిపెట్టెతో డైరెక్ట్గా అయితే వెలిగించకూడదు. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకుంటే చాలా మంచిది. నాకైతే ఇక్కడ శివయ్యని నేను షెల్ఫ్ డోర్ మీద అయితే పెట్టాను కాబట్టి పువ్వు పెట్టడానికి కుదరలేదు, అయినా ట్రై చేసి పెడుతున్నాను. ఇప్పుడైతే దీపాలు వెలిగించుకుంటున్నానండి.
మనసులో ఏదన్నా కోరిక కోరుకుంటూ దీపారాధన చేసుకున్నామంటే నెరవేరుతుందని చెబుతారు పెద్దలు. ఈ విధంగా ఈ కార్తీక మాసంలో చివరి సోమవారం రోజున నారికేళ దీపం సాయంత్రం పూట ఇలా వెలిగించుకుని సింపుల్గా అయితే నేను పూజ చేసుకున్నాను. అలాగే ఇంకొక చిప్పలో కొబ్బరి చిప్పలో బెల్లం ముక్కలు పెట్టి నైవేద్యంగా అయితే సమర్పించుకోవాలి స్వామివారికి. సింపుల్ అండి, ఇలా చేసుకోవచ్చు. అలాగే ధూపహారతి కూడా ఇవ్వాలి దీపానికి. అగరబత్తి ధూపహారతి ఇచ్చాక కర్పూర హారతి కూడా ఇచ్చేస్తున్నాను. పూజ చేసే అంతసేపు కూడా ఓం నమ శివాయ అనుకుంటూ ఉన్నామంటే మనసు ఇంకొక పక్కకి పోకుండా పూజ మీదే ఉంటుందన్నమాట, ధ్యాస అంతా కూడా. నేనైతే అలాగే చేసుకుంటూ ఉంటాను. కర్పూర హారతి అంతా కూడా ఇచ్చేసానండి. ఇప్పుడు స్వామివారికి ప్రార్థించుకుందాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ 21 సారి అనుకోవాలి. అలా అనుకున్నాక హారతి అంతా ఇచ్చాక నేనైతే స్వామివారికి లింగాష్టకం అయితే చదువుకున్నానండి. మీ ఇష్టము, శివాష్టకమైనా చదువుకోవచ్చు, బిల్వాష్టకమైనా చదువుకోవచ్చు, శివాష్టకమైనా లింగాష్టకమైనా కూడా చదువుకోవచ్చు. నేనైతే ఇక్కడ లింగాష్టకం చదువుకున్నాను. ఒకసారి మీకు కూడా చదివి వినిపిస్తానండి. మనం భక్తిగా చదవాలే కానీ మనకి ఒత్తులు రావటం లేదు, చదవటం రాదు అని మాత్రం అనుకోకూడదు. ఎలా చదివినా కూడా స్వామివారు మనల్ని ఏమి వచ్చి అనేది ఏం లేదండి. భక్తిగా చేస్తే స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడూ మనపైన ఉంటుంది.
బ్రహ్మమురారిసురాక్షితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వజసుగంధసులేపితలింగం బుద్ధివివర్తనకారణలింగం సిద్ధిసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహాఫణిభూషితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం ఫణిపతివేష్టితశోభితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యాయం పఠేత్ శివసన్నిధౌ శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. ఇలా అయితే లింగాష్టకం అయితే నేను చదువుకున్నాను ఈ కార్తీక సోమవారం రోజున. అందులోనూ చివరి సోమవారం రోజునైతే నా పూజ ఇలా నారికేల దీపంతో సింపుల్గా అయితే నేను ఇంట్లోనే ఇలా చేసుకున్నానండి. మీకు ఎలా నచ్చింది వీడియో అయితే నచ్చినట్లయితే కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఎలా పూజ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అలాగే ఈ నారికేల దీపం అనేది కొండెక్కిన తర్వాత ఈ దీపాన్ని అలాగే మనం అలంకరించిన పువ్వులనంతా కూడా ఇంటి బయట పక్కన ఎక్కడైనా చెట్లు ఉంటే కానీ తొక్కని ప్లేస్లో రెండింటిని కూడా చెట్లు మొదటి దగ్గర పెట్టేసుకొని దండం పెట్టుకొని అయితే వచ్చేసేయాలండి. ఇలా చేయడం వల్ల అంతా మంచి జరుగుతుంది. ఇంకొక కొబ్బరి చిప్పలో మనము బెల్లం నైవేద్యంగా పెట్టుకున్నాం కదండి, అది ఇంట్లో అందరు కూడా ప్రసాదంగా స్వీకరించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా అనారోగ్యం ఏదైనా ఉంటే కూడా అంతా నయమైపోయి సుఖ సంతోషాలతో అందరూ చాలా మంచిగా ఉంటారండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.